ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారు ఈ స్త్రీని అసలు వదులుకోకండి. డిసెంబరు నెల చివరిలోపు ఈ స్త్రీ కారణంగా మీకు అద్భుతమైన ఫలితాలు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఏ స్త్రీ కారణంగా మీ జీవితంలో అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది, మీకు ఎటువంటి అవకాశాలు లభిస్తాయి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఒక స్త్రీ కారణంగా మీ జీవితం మొత్తం మారబోతూ ఉంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులని కొనుగోలు చేస్తారు. దశమంలో చంద్ర సంచారం వస్తుంది. రాబోయే రెండు రోజుల్లో మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయండి. బంధువులతో చాలా ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. ముఖ్యమైన కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉంటే మేలు. రవి బుధ శ్లోకాలు చదువుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశం కారణంగా మీ జీవితం అయితే మొత్తం మారిపోబోతూ ఉందండి. ఆ స్త్రీ కారణంగా మీరు మీ జీవితంలో చూడలేనటువంటి అద్భుతమైన ఫలితాలు కూడా మీరు చూస్తారు. ఆ స్త్రీ ఎవరో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇంగ్లీష్ అక్షరం ఏ అనే అక్షరం, తెలుగు అక్షరం ఆ గుణింతంలో ఏదైనా అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ ఎవరైనా ఉన్నారు అంటే ఆ స్త్రీని మీ జీవితంలో, అది ముఖ్యంగా ఈ సమయంలో అసలు వదులుకోవద్దండి. ఆ స్త్రీ కారణంగా మీకు రాజయోగం ఏర్పడబోతోంది. మీరు మీ జీవితంలో కన్న కలలు అన్నీ కూడా నిజం కాబోతూ ఉన్నాయి. ఇదేనా నా జీవితం, ఇప్పటి వరకు కూడా ఇటువంటి జీవితం నేను జీవించానా అని ఇప్పటి వరకు మీరు ఎన్నో బాధలు పడి ఉంటారు కదా. అటువంటి బాధలన్నింటి నుండి కూడా మీకు పూర్తి ఉపశమనం అయితే లభిస్తుంది. ఈ జీవితం మీకు మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి ఒక జ్ఞాపకంగా మిగిలిపోతుంది.
అసలు ప్రాణం పోయినా సరే వృషభ రాశి వారు మాత్రం ఈ స్త్రీని అయితే మాత్రం అసలు వదులుకోవద్దండి. ఈ సమయం మీరు కోరుకున్న విజయాల దిశగా దారితీస్తుంది. దైవ బలం మీకు పూర్తి రక్షణను కూడా ఇస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో శుభ ఫలితాలు కూడా మీకు అందుతాయి. కుటుంబ సౌఖ్యం మీకు అద్భుతమైన శాంతిని కూడా అందిస్తుంది. ఐశ్వర్యం, శుభాభివృద్ధి మీ వైపు ఉంటుంది. సమాజంలో మీ గౌరవం పెరిగి మీరు మరింత గుర్తింపు పొందుతారు. ఒక్క ముఖ్యమైన వ్యవహారంలో ధనలాభం సాధించేందుకు మార్గాలు కలుగుతాయి. మీ మనోధైర్యంతో అన్ని కష్టాలను కూడా అధిగమించగలుగుతారు. ఒత్తిడిని దూరంగా ఉంచి శాంతిని కలిగించే దిశగా ముందుకు సాగండి. వివాదాస్పద విషయాలకు దూరంగా ఉండడం మేలు. గృహ నిర్మాణ పనులలో ముందడుగు వేసి కుటుంబ సభ్యుల సహకారంతో మీ ప్రణాళికలను విజయవంతంగా అమలు చేయగలుగుతారు. మీ ప్రణాళికలను మీరు అంతా కూడా సరిగ్గా అమలు చేయగలుగుతారు. గణపతి ధ్యానం మీకు శాంతిని, శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, అసలు ఈ వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా మీకు వాతావరణం అయితే కలిసి వస్తుంది. ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయాన్ని మీరు సాధిస్తారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం కుటుంబ పరంగా బాగుంటుందండి. జీవిత భాగస్వామితో కొన్ని అపార్థాలు, సమస్యలు కూడా తల ఎత్తే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏదైనా సరే మాట ఇచ్చే ముందుగా జాగ్రత్తగా ఆలోచించండి. ఈ సమయంలో మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో మంచి సంబంధాలు కూడా కలిగి ఉంటారు. చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న గొడవలు పడే అవకాశం ఉంటుంది. కానీ మీరు పెద్దగా పట్టించుకోని అవసరం లేదు. ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా మంచిగానే ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే జలుబు, దగ్గు, వేడికి సంబంధించిన సమస్యలు బాధించవచ్చు. రక్తానికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనాల్సి రావచ్చు. అధిక వేడి లేదా పైత్యం కారణంగా వచ్చే వ్యాధుల బారిన పడే ఆస్కారం అయితే ఉంటుంది. మంచి ఆరోగ్యం కొరకు సరైన ఆహారం తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. సూర్యుడు మరియు శనిగ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేయడం వలన ఆరోగ్యం కొంతగా మెరుగుపడుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశి విద్యార్థులు చూసుకున్నట్లయితే విద్యార్థులకి సమయం చదువులో మంచి ప్రగతి అనేది ఉంటుంది. అయితే బద్ధకంగా ఉండి చదువును వాయిదా వేయకూడదని సలహా. ఇలా చేయడం వలన పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయండి. బుధుని గోచారం ఈ సమయం అంతా ఏడవ ఇంటిలో ఉండడం చేత మీరు మీ యొక్క చదువు విషయంలో ఇతరుల సహాయం కోరే ఆస్కారం కూడా మీకు కనిపిస్తూ ఉందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వృషభ రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందినటువంటి వారు ఈ సమయంలో వీరి జీవితంలో ముఖ్యమైన పరిణామాలు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉన్నారో వారు వృషభ రాశికి చెందుతారు.
వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచిని కూడా కలిగి ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. మంచి రుచికరమైనటువంటి ఆహారం తీసుకోవాలని అనుకుంటారు. ఏ పని అయినా సరే అందమైన అలసట ఎరగకుండా ఓపికతో కష్టపడి పనిచేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారిని కొట్టిన వారే లేరని చెప్పడంలో సందేహం లేదండి. వీరికి విలాసాల కొరకు కొంత డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నం అన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య ఆరు, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి కూడా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం కూడా ఉంటుంది. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరులను మాటలను లక్ష్య పెట్టరు. శ్రమపడిన కారణంగా వయసులో వీరు శ్రమపడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి కూడా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా అందంగా ఉంటారనే చెప్పాలి. ఈ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడందే విడిచిపెట్టారు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది, స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది. ఈ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కొరకు ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివితే చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్రము, దుఃఖము కూడా తొలగిపోతాయి. అంతేకాదు శ్రీ లలిత సహస్రనామం చదవడం కూడా వీరికి చాలా మేలు చేస్తుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.